Cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. ఇయర్లో మీకు ఎప్పుడైనా కాటన్ శారీసే ఉంటాయి. కాటన్లో కూడా ప్రింటెడ్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు మీకు the best కూడా. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలంటే చాలామంది మెసేజ్ చేస్తున్నారు, కలెక్షన్ అంతా మేము చెక్ చేయాలండి, కాటన్ శారీస్ ఎలా చూడాలని అడుగుతున్నారు. మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. WebSite link మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. మన వెబ్సైట్లో all types of cotton sarees మాత్రమే ఉంటాయండి. కాటన్ శారీస్ అంటే మీకు ప్రింటెడ్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ శారీస్ అక్కడ ఉంటాయి. ప్రజెంట్ ఉన్న శారీసే కాదు, ఇంకా రోజు డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటుంది. సో డైలీ వెబ్సైట్ చెక్ చేస్తూ ఉండండి, మీకు మంచి కలెక్షన్ అక్కడ కూడా ఉంటుంది. వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో ఈ వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా pure cotton sarees with 100 count అండి. ఫ్యాబ్రిక్ మాత్రం 100 కౌంట్ క్వాలిటీ వస్తుంది. అండ్ ఈ శారీస్లో మీకు అంటే వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా కలర్స్ వేరుగా ఉంటుంది, డిజైన్స్ వేరుగా వస్తాయి. బట్ మీకు మెయిన్ ఒకటే ఏమిటంటే బోర్డర్స్లో మీకు మొత్తం గోల్డ్ కలర్ పెయింట్ వస్తుందండి. అంటే మీకు యాక్చువల్గా ప్రింట్ వస్తుంది శారీ అంతా, బోర్డర్స్ మాత్రం స్పెషల్గా గోల్డ్ కలర్ ప్రింట్ వస్తుంది. ఇది ఈ శారీస్లో స్పెషల్. చాలా మంచి లుక్ ఉంటుంది. సో ఎప్పుడైతే శారీ కట్టుకున్నప్పుడు లుక్ వైజ్గా బాగుంటుంది. కాటనే కాబట్టి మీకు కంఫర్ట్ ఉంటుంది. ఒకవేళ గోల్డ్ కలర్ ప్రింట్లో ఇలా కావాలి శారీస్ అనుకుంటే మాత్రం ఇవి చెక్ చేయండి. బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ బోర్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి మీకు డిజైన్ వస్తుంది. అండ్ పైట్ చెంగ్ కూడా 1 మీటర్ మొత్తం కూడా ఇలాగ గోల్డ్ కలర్ ప్రింట్తో చాలా బాగుంటుంది ఈ మోడల్ కూడా. ప్రైస్ మెయిన్గా చాలా రీజనబుల్ ప్రైస్, 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. ఇందులో కలర్స్ చూడండి. సో ఇది ఈ శారీ మీకు వన్ సైడ్ బోర్డర్ వచ్చింది. చెప్పాను కదా మీకు designs 2 side borders, 1 side borders, different designs, ప్రతి డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. బట్ మెయిన్ మీకు వచ్చేసి గోల్డ్ కలర్ ప్రింట్తో. మీకు శారీ వచ్చేసి చాక్లెట్ కలర్, బార్డర్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్. ఇది శారీలో ప్రింట్ అంతా కూడా ఇలాగా. బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఇలాగా బ్లౌజెస్ కూడా మీకు శారీ ఫ్యాబ్రిక్ మాత్రమే ఉంటుంది, కాటన్లోనే వస్తుంది. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, వీడియోలో మీకు డిజైన్ అర్థం కావట్లేదు, ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా పంపిస్తాము. జస్ట్ మీకు ఏ కలెక్షన్ ఏ శారీస్ కావాలనేది మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ అన్నీ కూడా పంపిస్తామండి. చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడ, మేము షాప్ దగ్గరకు వచ్చి శారీస్ తీసుకుంటామని కాల్స్ చేస్తున్నారు. భావన హ్యాండ్లూమ్స్ అడ్రస్ వచ్చేసి Palnadu జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర అండి. Near by location Pandaripuram Sugali colony దగ్గర. ఇది అండి అడ్రస్ వచ్చేసి. మీకు షాప్లో ఏంటంటే అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి కాబట్టి మీరు షాప్కి వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. ఇయర్లో మీకు ఎప్పుడైనా కాటన్ శారీసే ఉంటాయి. కాటన్లో కూడా ప్రింటెడ్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు మీకు the best collection మాత్రం కాటన్స్ అంటే భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఎప్పుడు ఉంటుంది. మిస్ అవ్వద్దు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్. ప్రతిరోజు మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చెక్ చేస్తూ ఉండండి. ఇందులోనే light pista green colour with two side border, chocolate colour బోర్డర్లో ఈ శారీ కూడా చూడండి, చాలా బాగుంటుంది ఈ శారీస్. ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి మీకు కాటన్ శారీస్ ఎక్కువ కావాలని ఎక్కువ అడుగుతూ ఉంటారు. అందుకే చెప్తున్నాను, ఎప్పుడు ఒకే డిజైన్లా కాకుండా ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ చెక్ చేయండి. ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్లోనే ఉంది. 699కే all over India free shipping. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవండి. అండ్ ఇలా వస్తుంది పళ్ళు. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ మీ ఏరియాకి లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు ఇలా వస్తుంది పైట్ చెంగు. ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. ఇలాగ ఈ శారీ కాంబినేషన్ వస్తుంది. ఈ కలర్ కూడా బాగుంది. ఇవే కాదు, మార్నింగ్ కూడా, ఈరోజు మార్నింగ్ కూడా మీకు బ్యూటిఫుల్ వీడియో అప్లోడ్ చేశాము. కాటన్ శారీస్ అవి లేటెస్ట్ కలెక్షన్లోని చూపించాము. ప్రతిరోజు మీకు న్యూ కలెక్షన్స్లో ఎప్పుడు చూపిస్తూనే ఉంటాము. ఒకసారి మార్నింగ్ వీడియో కూడా చెక్ చేయండి. ఒకవేళ ఆ వీడియోలో శారీస్ మీకు నచ్చినా అవి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. కలర్స్ చూడండి, మెయిన్గా dark colours, light colours, colours ఎలా వచ్చినా మీకు ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. కలర్ గ్యారంటీ ఉంటుంది ప్రతి శారీ కూడా. మీకు రీచ్ అయ్యే ప్రతి ప్రోడక్ట్ కూడా అల్టిమేట్ క్వాలిటీలో the best output మీకు రీచ్ అవుతుంది. And another classical yellow colour అండి. ఎల్లో కలర్ క్లాసిక్ కలర్, చాలామంది ఇష్టపడే colour. Yellow green combination, border green వచ్చింది కదా, ఎల్లో గ్రీన్ అంటే పర్ఫెక్ట్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఎలాంటి వారికైనా శారీ మంచి లుక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇలాగా, అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇప్పటి నుంచి మనకి సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి శారీస్ ఈసారి చాలా బాగుండబోతుంది. ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేసి ఉంచాము. కలెక్షన్ అయితే చాలా బాగుంది. వీడియోస్ మీకు డైలీ రిలీజ్ అవుతూ ఉంటుంది, చెక్ చేయండి. మీరు కాటన్ శారీస్ కొనాలి అనుకుంటే మాత్రం సో ఒక్కసారి మా కలెక్షన్స్ చెక్ చేసి ఆ తర్వాత మీరు డిసైడ్ అవ్వచ్చు. కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. కలెక్షన్తో పాటు మీ క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. మీ లొకేషన్ మీరు మా షాప్కి దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. మా షాప్ దగ్గరికి రండి, శారీస్ చూడండి, లేదా ఆన్లైన్ నుంచి అయినా వెబ్సైట్ నుంచి ఆర్ వాట్సాప్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో ఎలా అయినా మీరు ఒకసారి భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ చెక్ చేయండి. సో మీకు నచ్చిందంటే మాత్రం మీరు కంటిన్యూ అవ్వచ్చు.
అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది వీడియో చూసి లైక్ చేయట్లేదు. మీ కలెక్షన్ నచ్చింది, వీడియోకి లైక్స్ ఎక్కువ వచ్చినాయి అంటే ఈ కలెక్షన్ అందరికీ నచ్చుతుందని ఇలాంటి డిజైన్స్ చూపిస్తూ ఉంటాం. అండ్ మీకు ఏ కలర్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. సో ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా ఉంటుంది. ఒక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్ బార్డర్లో వచ్చింది ఈ శారీ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుందండి. ఇందులోనే మీకు one side border, green colour border, sari అంతా కూడా చూడండి సపోటా కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా ఈ శారీకి ఇలాగా 80 సెంటీమీటర్స్ కాంబినేషన్లో. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి మీకు అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాం. అండ్ ఇందులోనే ఇంకొక beautiful so violet colour border with pink colour, dark pink colour sari మీకు. అండ్ బ్లౌజ్ కూడా చూడండి. అండ్ ప్రతి శారీ చాలా బాగున్నాయండి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. So chocolate colour border with sari అంతా కూడా లైట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ ఈ శారీకి ఇలాగా. సో బ్లౌజెస్ మెయిన్గా సో ఆపోజిట్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా మిస్ అవుద్ది కలెక్షన్ మాత్రం. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది, 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఈ గోల్డ్ బోర్డర్ ప్రింటెడ్ శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.